హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Shakti Aaradhana. మనకి త్వరలో karthikamasam వస్తుంది కదండి. మరి karthikamasam మొదటి దీపం ఎప్పుడు పెట్టాలి? ఈ కార్తీక మాసంలో ఇంట్లో పీఠం పెట్టుకొని పూజ చేసేవారు కూడా ఉంటారు. మరి అలాంటి వారు ఎటువంటి నియమాలు పాటించాలి? ఇంకా ఎంతో మహిమాన్వితమైన ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పకుండా చేయవలసిన పనుల గురించి ఈరోజు వీడియోలో క్లియర్గా షేర్ చేయబోతున్నాను. వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. karthikamasam అనగా ఈ మాసంలో పూర్ణిమ నాడు చంద్రుడు కృతికా నక్షత్ర సమీపంలో సంచరిస్తూ ఉండటం వలన ఈ మాసానికి karthikamasam అని పేరండి. karthikamasam అనగానే మనందరికీ ముందుగా గుర్తుకు వచ్చేవి స్నాన, దాన, జపాలు, పూజలు, దీక్షలు, ఉపవాస వ్రతాలు, దీపాలు వెలిగించటం, వనభోజనాలు చేయటం వంటివి. ఇలాంటివి చేయటం వలన మనకు జన్మజన్మల పాపాలను ప్రక్షాళన చేసి అనంతమైన పుణ్యఫలాలను ప్రసాదించే మహిమాన్వితమైన మాసం ఈ karthikamasam అండి. కార్తీక మాసానికి సమానమైన మాసం లేదు, శ్రీ మహావిష్ణువుకి సమానమైన దేవుడు లేడు, వేదంతో సమానమైన శాస్త్రము లేదు, గంగతో సమానమైన తీర్థము లేదు అని అంటారు. ఈ karthikamasam శివకేశవులిద్దరికీ కూడా అత్యంత ప్రీతికరమైన మాసంగా చెప్పబడిందండి. అటువంటి ఈ మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామున అంటే బ్రహ్మ ముహూర్తంలో అండి స్నానం చేయాలి. బ్రహ్మ ముహూర్తంలో చేసే ఈ స్నానాన్ని కార్తీక స్నానం అంటారు. ఈ మాసంలో మనం చేసే పూజ కానీ దానం కానీ ఏదైనా ఒక చిన్న మంచి పని చేసినా కూడా మంచి ఫలితాలను ఇస్తాయండి. ఈ కార్తీక మాసంలో పూజ సూర్యోదయం లోపు అంటే తెల్లవారుజామున ఐదున్నర లోపు చేసుకోవాలి. ఈ మాసంలో నిత్యం దీపాన్ని వెలిగించినా ఆరాధించినా ఎంతో పుణ్యమండి. karthikamasam అంతా కూడా ఇంటి ముందు గుమ్మానికి రెండు పక్కల సాయంత్రం దీపాలను వెలిగించుకోవాలి. అలాగే మీకు కుదిరితే సాయంత్రం శివాలయం కానీ విష్ణువాలయాలలో కానీ లేదా గుడి ప్రాంగణంలో కానీ దీపాలు వెలిగించండి. ఇలా కార్తీక మాసంలో దీపాలు వెలిగించటం వలన మనం చేసిన సర్వ పాపాలు హరించి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అంటారండి. అంతేకాదండి, గుడి ప్రాంగణంలో కానీ గుడిలో కానీ వేరే వాళ్ళు వెలిగించిన దీపం గణనం అవ్వకుండా ఆ ప్రమిదలో నూనె వడ్డించినా కూడా ఎంతో పుణ్యప్రదమండి ఈ కార్తీక మాసంలో. కార్తీక సోమవారం కానీ karthikapournami కానీ ప్రదోష కాలంలో అంటే సాయంత్రం సమయం అండి శివాలయంలో ఉసిరి దీపాలను ఆవు నెయ్యితో వెలిగిస్తే ఎంతో మంచిది. ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనెతో అయినా ఈ ఉసిరి దీపాలను వెలిగించవచ్చు.
karthikamasam ముప్పై రోజులలో దీపం పెట్టలేని వారు శుద్ధ ద్వాదశి, చతుర్దశి, పౌర్ణమి తిథులలో తప్పక దీపం వెలిగించాలని మన శాస్త్రం చెబుతుందండి. కార్తీక మాసంలో దీపాలు వెలిగించటం, దీపదానం చేయటం వలన జీవరాశులే కాదండి, రాళ్ళు, రప్పలు, వృక్షాలు కూడా ముక్తి పొందుతాయని చెబుతారు. మనకు karthikamasam కార్తీక శుద్ధ paadyami నుండి మొదలవుతుంది. అంటే దీపావళి అమావాస్య తర్వాత వచ్చే paadyami నుండి మనకు karthikamasam ప్రారంభమవుతుంది. అయితే చాలామంది paadyami దీపాలు పెడతారండి. అంటే paadyami తిథి ఉన్న సమయంలోనే ఈ దీపాలు పెట్టాలి. మనకు paadyami తిథి అక్టోబర్ ఇరవై ఒకటి మంగళవారం సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి అక్టోబర్ ఇరవై రెండు బుధవారం రాత్రి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంది. paadyami దీపాలు వెలిగించేవారు బుధవారం అంటే అక్టోబర్ ఇరవై రెండు తెల్లవారుజామునే పెట్టుకోవాలి. ఈ paadyami దీపాలు బ్రహ్మ ముహూర్తంలో పెడితే చాలా మంచిదండి. మనకు అక్టోబర్ ఇరవై రెండు బుధవారం తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తం నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంది. కాబట్టి కుదిరిన వారు ఖచ్చితంగా ఈ paadyami దీపాలు ఈ సమయంలో వెలిగిస్తే చాలా మంచిది. మనం ప్రతిరోజు పూజలో ఇత్తడి లేదా వెండి కుందులతో దీపారాధన చేస్తాం కదండి. కానీ ఈ కార్తీక మాసంలో మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే ఎంతో మంచిది. కార్తీక మాసంలో పీఠం పెట్టుకొని పూజ చేసేవారు నెల మొత్తము కూడా పీఠం కదిలించకూడదండి. ఆడవాళ్లకు నెల మొత్తము పూజ చేయటం కుదరదు. ఖచ్చితంగా మధ్యలో ఆటంకం అనేది వస్తుంది. కాబట్టి ఆటంకం వస్తుంది అనుకునేవారు మాత్రం పీఠం పెట్టుకోకండి. ఎటువంటి ఆటంకం రాదు అనుకునేవారు పీఠం పెట్టుకొని పూజ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇంట్లో పీఠం పెట్టుకున్నప్పుడు మైలగాలి లాంటివి అస్సలు తగలకూడదు. అంతేకాదండి, ఇంట్లో పీఠం పెట్టుకున్నప్పుడు మాంసం తినటం, మద్యం తాగటం లాంటి పనులు అస్సలు చెయ్యకూడదు. ప్రతిరోజు పూజ గదిని శుభ్రంగా తడిగుడ్డతో తుడవాలి. పూజ చేసేవారు ప్రతిరోజు కూడా తలస్నానం చెయ్యాలండి. ఉపవాస నియమం తప్పనిసరిగా పాటించాలి. దంపతులు కలవకూడదండి. ఇలాంటి నియమాలన్నీ ఖచ్చితంగా పాటించేవారు ఇంట్లో పీఠం పెట్టుకొని కార్తీక మాసం అంతా కూడా పూజ చేసుకోవచ్చు. ఆటంకం వస్తుంది అనుకునేవారు పూజా మందిరంలో మనం నిత్యం ఎలా పూజ చేసుకుంటామో అలాగే ప్రతిరోజు ఉదయం సాయంత్రం పూజ చేసుకోవచ్చండి. పూజలో శివపార్వతుల ఫోటో కానీ శివ కుటుంబం ఫోటో కానీ పెట్టుకొని పూజ చేసుకోండి. ఈ కార్తీక మాసంలో ఆవు నెయ్యితోనే దీపం పెట్టాలి అన్న నియమం ఏమీ లేదండి. నువ్వుల నూనెతో అయినా మనం దీపారాధన అనేది చేసుకోవచ్చు. మీకు శక్తి ఉంటే ప్రతిరోజు ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. శక్తి లేదు అనుకున్నవారు నువ్వుల నూనెతో కూడా చేసుకోవచ్చు. ప్రతిరోజు ఉపవాసం చెయ్యలేము అనుకుంటే ప్రతి సోమవారం అలాగే కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం చేసిన మంచి ఫలితం ఉంటుందండి. ఉపవాసం అంటే ఉదయం నుండి ఏమీ తినకుండా కాదండి.
పాలు పండ్లు తీసుకొని సాయంత్రం పూజ చేసుకున్నాక భోజనం చేయవచ్చు. ఈ కార్తీక మాసంలో ఎంతో ముఖ్యంగా చేయవలసిన పూజ తులసి పూజ అండి. తెల్లవారుజామున ముందుగా తులసి పూజ చేసుకొని తరువాత ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ మాసం శివకేశవులిద్దరికీ ప్రీతికరమైనది కాబట్టి తెల్లవారుజామున చేసే పూజ విష్ణుమూర్తి కోసం చెయ్యాలండి. సూర్యాస్తమయం తరువాత మనం చేసే పూజ కానీ దీపం కానీ పరమేశ్వరునికి చెందుతుంది. కాబట్టి సూర్యోదయానికి ముందే మనం ఈ కార్తీక మాసంలో విష్ణు పూజ చేసుకోవాలి. ఈ నెలంతా శ్రీ మహావిష్ణువుని తులసీ దళాలు, జాజి పూలతో పూజిస్తే మంచిది. పరమేశ్వరుని మారేడు దళాలతో, జిల్లేడు పూలతో పూజిస్తే మంచిదండి. కార్తీక మాసంలో స్తోత్రపారాయణాలు చేయటం అత్యంత ఫలితాన్నిస్తుంది. ఈ స్తోత్ర పారాయణాలు మనం పూజ చేసే సమయంలో అయినా చేసుకోవచ్చండి. ఒకవేళ పూజ చేసే సమయంలో కుదరకపోతే మధ్యాహ్న సమయంలో మనం ఖాళీగా ఉన్నప్పుడు కూడా చదువుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో దీపారాధనకి పువ్వొత్తులు ఉపయోగిస్తే చాలా మంచిదండి. కుదిరితే పువ్వొత్తులతో దీపం వెలిగించండి. అంతేకాదు, ఈ మాసంలో ఇంగువ, ఉల్లిపాయ, వెల్లుల్లి, ముల్లంగి, గుమ్మడికాయ, శనగపప్పు, పెసరపప్పు తినటం నిషేధమని చెబుతారు. ఈ కార్తీక మాసంలో ఆదివారం కొబ్బరికాయ, ఉసిరికాయ కూడా తినకూడదండి. చూశారు కదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీలో కొంతమందికైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో సజెషన్ అనేది పెరుగుతుందండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. శ్రీమాత్రే నమః.